హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో లాస్ట్ Sunday రోజు నేను ఏమేమి చేశానో ఈ వీడియోలో అయితే చూద్దాం. పూరి చేశాను, మా వారు వచ్చేసి మటన్ కర్రీ అయితే చేశారు, అదైతే ఈ వీడియోలో చూద్దాం. నేను రోజు వంట చేసే ముందైతే కంపల్సరీగా గ్యాస్ స్టవ్ని, కిచెన్ ప్లాట్ఫాము, వాల్ టైల్స్ని అయితే కంపల్సరీగా తుడుచుకుంటాను. తుడుచుకున్న తర్వాతే వంట స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే నేను రాగి జావ చేయడం కోసం అనేసి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని రాగి పిండిని అయితే కలుపుకొని స్టవ్ పైన అయితే పెట్టుకున్నాను. రాగి జావ రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత బెల్లం వేసుకొని, బెల్లం కరిగిన తర్వాత పాలను వేసుకొని, పాలను వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పూరి చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్. దానికోసం అయితే గోధుమ పిండిని తీసుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల బొంబాయి రవ్వను అయితే వేసుకొని, కొద్దిగా ఉప్పుని వేసుకొని, ఆయిల్ని వేసుకొని అయితే పిండిని మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాను. తర్వాత వాటర్ని వేసుకొని అయితే పిండిని కలుపుకుందాం. నేను ఈ సమ్మర్లోనైతే కంపల్సరీగా మార్నింగ్ వాటర్లో నిమ్మరసం వేసుకొని అయితే మా మా హస్బెండ్ నేనైతే తాగుతాము. అందుకోసం అనేసి మగ్గులో వాటర్ పట్టుకొని అందులోనైతే నిమ్మరసం అయితే కలుపుకున్నాను, అవైతే తాగేసాము. ఇక్కడ పూరి పిండిని కూడా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ అయితే కలుపుకున్నాను. పూరి పిండిని అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పూరి పిండి ఎంత మంచిగా కలుపుకుంటే మనకు పూరీలు అంత ప్లఫీగా వస్తాయి. ఇప్పుడు పూరి పిండిని కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. నేను పూరీలోకి కర్రీ వచ్చేసి సోరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం సోరకాయ ముక్కలను, ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కలను అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే సొరకాయ ముక్కలను మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకొని మూత పెట్టుకొని మరొక నిమిషం పాటైతే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకొని వాటర్ వేసుకొని అయితే కర్రీని కుక్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు మొత్తం మగ్గేంత వరకే కుక్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు మొత్తం మగ్గిపోయి కర్రీ దగ్గర పడేంత వరకే కుక్ చేసుకోవాలి. చివరిగా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనకు పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూరీ పిండిని మరొకసారి ఇలా నీట్ చేసుకోవాలి.
ఇలా పూరీ పిండిని కలుపుకున్న తర్వాత పూరీలు చేసుకోవడానికి ఉండలను అయితే చేసుకొని పెట్టుకోవాలి. మనకు పూరీలు ఏ సైజులో కావాలో అలా అంత సైజులో ఉండలను అయితే చేసుకోవాలి. కొంచెం చిన్న పూరీలు కావాలంటే చిన్న ఉండలను చేసుకోవచ్చు, పెద్ద పూరీలు కావాలంటే పెద్ద ఉండలను అయితే చేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ పూరీలు అయితే చేస్తున్నాను. దానికి తగ్గట్టుగా ఉండలను అయితే రెడీ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే పూరీలను చేసుకుందాం. చపాతీ పీటను కానీ లేదా ఇలా ఒక చాపింగ్ బోర్డ్ని కానీ తీసుకొని ఆయిల్ వేసుకొని అయితే పూరీలను నేను రోల్ చేసుకుంటున్నాను. కావాలంటే పొడిపిండిని వేసుకొని అయినా రోల్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకొని రోల్ చేసుకుంటున్నాను. పూరీలు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా రోల్ చేసుకోవాలి. పల్చగా మనం రోల్ చేసుకున్నామంటే పూరీలు పొంగవు. మందంగా రోల్ చేసుకున్నామంటే చాలా మందంగా ఉంటాయి, బాగుండవు. మీడియంగానైతే చపాతీల సారీ పూరీలను అయితే రోల్ చేసుకోవాలి. ఇక్కడ మనం డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకొని పూరీలను అయితే కాల్చుకోవాలి. పూరీలు కొద్ది కొద్దిగా చేసుకుంటూ కాల్చుకున్నాను. ఎవరైనా కాల్చే వాళ్ళు ఉంటే చేసుకుంటూ కాల్చుకోవచ్చు. నేనే చేసుకొని నేనే కాల్చుకుంటున్నాను కాబట్టి ఒక సిక్స్ సెవెన్ అలా చేసుకొని కాల్చుకున్న తర్వాత మళ్ళీ అలా సిక్స్ సెవెన్ చేసుకొని కాల్చుకున్నాను. పూరీలు చేసేటప్పుడు ఒకరెవరైనా పక్కన హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే చేసుకుంటూ కాల్చుకోవచ్చు కదా, అందుకోసం అనేసి. ఇక్కడైతే మా పిల్లలకు పెట్టేస్తున్నాను, చేసినవి చేసినట్టుగా పెట్టేస్తున్నాను. పిల్లలు ప్లఫీగా ఉంటే చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకోసం అనేసి నేను వెంటనే పెట్టేస్తున్నాను. ఇక్కడ పూరీలను అయితే మొత్తం చేసేసాము. మా ఇంట్లో వాళ్ళందరం అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసాము. నేను ఆయిల్ ఫుడ్ ఏది తిన్నా కంపల్సరీగా టీ తాగడం అలవాటు. మసాలా టీ అయితే పెట్టేశాను. తర్వాత టీ అయితే సర్వ్ చేసుకుంటున్నాను. పిల్లలు తాగరు, మా హస్బెండ్ నేను మాత్రమే టీ తాగుతాము. టీ అయితే తాగేసాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. మటన్ కర్రీ అయితే మా హస్బెండ్ చేశారు ఈరోజు. అంటే నేను హెల్ప్ చేశాను, హెల్ప్ చేస్తుంటే చేశారు. దానికోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారాకులను అయితే వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గుప్పడి పుదీనా, గుప్పడి కొత్తిమీరని అయితే వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మటన్ అయితే వేసుకోవాలి.
మటన్ని నేను ముందే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుంటున్నాను. ఆ మటన్ అయితే వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మటన్ అయితే కుక్ చేసుకుందాం. పక్కన అయితే నేను బగారా రైస్ చేస్తున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, కొద్దిగా సాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బ బగారాకులను అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని అయితే మరిగించుకోవాలి. నేను సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ వేసిన క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. సాల్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ మటన్ అయితే ఆయిల్లో మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే పసుపునైతే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే మటన్ అయితే మగ్గించుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. ఒక స్పూన్ అయితే పచ్చిధనియాల పొడి వేసుకోవాలి. ఇలా పచ్చిధనియాల పొడి వేసుకోవడం వల్ల గ్రేవీ చిక్కగా చాలా బాగుంటుంది. అందుకే నేను చాలా వరకు నాన్ వెజ్ కర్రీస్లలోనైతే పచ్చిధనియాల పొడిని కంపల్సరీగా వేస్తాను. ఇక్కడ మటన్లోకి వేడి నీళ్ళను కూడా వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, బగారా రైస్ కోసం మరిగించుకున్న వాటర్ అయితే నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మటన్ కూడా ఉప్పు కారం వేసిన తర్వాత ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది కదా, అంటే కుక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వేడి నీళ్ళని అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లలోనైతే మ వేడి నీళ్ళనే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మటన్ అయితే కుక్ చేసుకుందాం. నేనైతే కుక్కర్లో మటన్ని కుక్ చేసుకుంటున్నాను. గిన్నెలోనైతే గిన్నెలోనైనా వండుకోవచ్చు. రైస్లో కూడా వాటర్ ఎగిరిపోయాయి ఎగిరిపోయాయి కదా, మొత్తం కలుపుకొని అయితే మూత పెట్టుకొని రైస్ని అయితే మగ్గించుకుందాం. రైస్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. మటన్ అయితే మొత్తం ఉడికిపోయింది. చివరిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాలు అయితే మటన్ని కుక్ చేసుకోవాలి. గరం మసాలా ఫ్లేవర్ అనేది మటన్కు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా కొద్ది కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మటన్ రెడీ అయిపోతుంది.
ఇలా చేసుకుంటే కమ్మనైన మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.